స్కిన్ డ్రైగా, డల్గా ఉందా? అయితే మీకు ఒక సూపర్ హోమ్ రెమెడీ చెప్తాను. డ్రై స్కిన్ వాళ్ళకి ఈ ప్యాక్ వచ్చి ఒక సూపర్ మ్యాజికల్ ఎఫెక్టబుల్గా వర్క్ అవుతుంది. ఎందుకంటే నేను అంత ష్యూర్గా చెప్తున్నాను, నాది ఎక్స్ట్రీమ్ డ్రై స్కిన్. నేను ఈ ప్యాక్ని అప్పుడప్పుడు యూస్ చేస్తాను. ఈ ప్యాక్తో స్కిన్ గ్లో అవడమే కాకుండా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. దీన్ని అవకాడో అంటాము అండ్ బటర్ ఫ్రూట్ కూడా అంటాము. దీన్ని నేను కొంచెం అంత తీసుకొని ఇలా స్పూన్తో స్మాష్ చేసుకొని అందులో హనీ వేసుకుంటున్నాను. ఇందులో కర్డ్ కూడా వేసుకుంటున్నాను. డ్రై స్కిన్ వాళ్ళైతే కర్డ్ కంపల్సరీ వేసుకోండి, ఆయిల్ స్కిన్ వాళ్ళైతే స్కిప్ చేసేయండి. ఈ పేస్ట్ని ఫేస్ ఫుల్గా అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వదిలేసేయండి. ఫేస్ పైన ఇన్స్టెంట్ గ్లో రావడమే కాకుండా పిగ్మెంటేషన్ని, డల్నెస్ని తగ్గించి డీప్ మాయిశ్చరైజర్గా ఇది బాగా వర్క్ అవుతుంది. ఈ ప్యాక్ న్యాచురల్ గ్లో ఇస్తుంది అండ్ మనకు చాలా ఎక్స్పెన్సివ్ ప్యాక్ అనమాట. మీరు బయట కూడా చెక్ చేసుకోవచ్చు avocado face pack. మీరు ఈ ప్యాక్ యూస్ చేసారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో అనిపిస్తే లైక్ చేసి ఫాలో చేయండి.